Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, ఎర్రని పెయ్యల బలి అర్పణ ఈ పస్కాకు జరుగుతుందని చాలా మంది ఊహించారు, ఎదురు చూశారు. కానీ ఇప్పుడు ఇజ్రాయేల్ నుండి అందుతున్న సమాచారం ఏమిటంటే ఈ పస్కాకు బలి అర్పణ జరగటం లేదు. అయితే ఆ వివరాలను మనం లోతుల్లోనికి వెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటిగా ఈ ఛానల్ని ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం ఐదు గంటలకు ఒక రాకడ వర్తమానంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం మేము చేస్తా ఉన్నాం, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అలాగే మన రాజు, మన రక్షకుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు త్వరలో రానై ఉన్నాడు. Jesus Christ is coming very soon, లేకపోతే జీసస్ is coming soon అని కామెంట్ సెక్షన్ లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని లైక్ చేయండి. అనేక మందికి యూట్యూబ్ ఈ సమాచారాన్ని చేరవేయుటకు అవకాశము ఉంటుంది. ప్రియులారా, ఇంకా మనము వివరాలలోనికి వెళ్ళినట్లయితే మొదటిగా ఈ వీడియో క్లిప్ చూడండి.
Yes, we're, we're so close. We're so close to bringing back the temple service. We're so close to, to seeing the final redemption. Okay. The red heifer ceremony will not happen on Passover. The red heifer ceremony will not happen on Passover.
ప్రియులారా చూశారు కదా, అలాగే స్క్రీన్ పైన ఈయన ఫొటోస్ కూడా మీకు కనిపిస్తూ ఉన్నాయి. ఈయన పేరు రబ్బీ యాడమ్ ఎలియాహు బెర్కోవిట్జ్. ఈయన ఒక రబ్బీ. ఈయన అలాగే ఇజ్రాయెల్ త్రీ సిక్స్టీ ఫైవ్ అనే ఒక న్యూస్ ఛానల్లో లేకపోతే న్యూస్ ఆర్టికల్స్ రాసే ఒక సంస్థలో ఒక ఫీచర్ రైటర్గా ఈయన ఉన్నారు, బ్లాగ్ రైటర్గా ఈయన ఉన్నారు. దగ్గర దగ్గరగా పది సంవత్సరాల నుండి కూడా ఈ టెంపుల్ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయిన తర్వాత కాలం నుంచి ఈ red heifer సెరమోనీని చాలా క్లోజ్ గా ఫాలో అయ్యే వ్యక్తి ఈ వ్యక్తి. అలాగే మనము లాస్ట్ వీక్ మన ఛానల్లో ఒక వీడియో చేయడం జరిగింది, షిలోహులో జరిగిన red heifer కాన్ఫరెన్స్ గురించి. అయితే ఆ కాన్ఫరెన్స్ లో కూడా ఈయన పాల్గొనడం జరిగింది. అక్కడ సమాచారాన్ని అంతటిని కూడా ఈయన సేకరించారు. అలాగే అక్కడున్న రెడ్ heifers ను కూడా ఈయన సందర్శించి వాటిని పరిశీలించడం జరిగింది. ఇప్పుడు ఈయన చెబుతా ఉన్నారు, ఈ red heifer సాక్రిఫైస్ అనేది ఈ పస్కా పండగకు జరగట్లేదు అని ఈయన అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తా ఉన్నాడు. అయితే ఈయన ఇజ్రాయేల్లో ఉన్న ఫేమస్ రబ్బీలు అయితేనేమిటి, ఇంకా చెప్పాలంటే టెంపుల్ ఇన్స్టిట్యూట్ హెడ్ అయిన ఈ యొక్క ఏరియల్ అనే ఒక వ్యక్తి ఉంటారు, ఆయనతో అయితేనేమిటి చాలా క్లోజ్ సంబంధాలు ఉన్న వ్యక్తిగా ఈ యొక్క యాడమ్ ఎలియాహు పేరుగాంచారు. అయితే ఈయన నోటి నుండి ఈ మాటలు వచ్చేటోకి చాలా మంది it's official అని నమ్ముతా ఉన్నారు. అయితే ఇప్పుడు ఆయన క్లియర్ గా చెప్పారు, బలి అర్పణ ఈ ఏప్రిల్లో అంటే ఈ పస్కా పండగకు లేనట్టే అని ఆయన కన్ఫర్మ్ చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు ఏమి రెడీగా ఉన్నాయి, ఇంకా ఏమి జరగాల్సినవి ఉన్నాయి అనేది మొదట తెలుసుకున్నాం. అయితే ఇప్పటి వరకు బలి అర్పణ జరగటానికి సమస్తము రెడీగానే ఉంది. ఇంకా జరగాల్సింది ఏమిటంటే ఒకే ఒక పని ఆయన ఇంకా వారు ఇంకా చేయవలసిన వారు ఉన్నారు. ఆ పని ఏమిటంటే ఎక్కడైతే బలి అర్పణ జరుగుతుందో ఒలీవల కొండ మీద బలి అర్పణ జరుగుతుంది. అయితే ఒలీవల కొండ మీద బలి అర్పణ జరిగే స్థలం ఉంది కదా, ఈ ఒలీవల కొండ మీద చాలా చోట్ల గ్రేవ్స్ ఉన్నాయి, అంటే సమాధులు చాలా చోట్ల ఉన్నాయి. ఈ యాజకులు ఎవరైతే ఉన్నారో వారి పరిశుద్ధులు, పవిత్రులై ఉన్నారు. వారు ఆ గ్రేవ్స్ సమాధులు ఉన్న చోట నుండి వారు నడుచుకుంటా వెళ్ళరు. కాబట్టి ఇప్పుడు వీరు ఏం చేయబోతా ఉన్నారంటే ఒక వుడెన్ వంతెన లాంటిది ఒలీవల కొండ మీద స్టార్టింగ్ పాయింట్ నుండి ఈ బలి అర్పణ ప్రదేశం వరకు వారు కన్స్ట్రక్ట్ చేయబోతా ఉన్నారు. అంటే ఒక వాక్ వే లాంటిది, ఒక వుడెన్ వాక్ వే లాంటిది వీరు నిర్మించబోతా ఉన్నారు. సో that ఈ కోహెన్స్ యాజకులు ఎవరైతే ఉన్నారో వాటిపైన నడుచుకుంటా వెళ్ళి ఆ యొక్క స్థలానికి వారు చేరుకునేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి వారు డైరెక్ట్ గా గ్రౌండ్ మీద ఈ సమాధులు ఉన్న ప్రాంతంలో ఈ కాలు పెట్టని వారిగా వారు ఉంటారు. ఈ కార్యము త్వరలో జరగబోతా ఉంది. కన్స్ట్రక్షన్ కూడా వారు చేయబోతా ఉన్నారు. అయితే red heifers రెడీగా ఉన్నాయి, ఇంకా చెప్పాలంటే యాజకులు రెడీగా ఉన్నారు, ఇంకా ఉపకరణాలు రెడీగా ఉన్నాయి, సైట్ రెడీగా ఉంది, సమస్తము రెడీగా ఉంది. ఇప్పుడు స్క్రీన్ పైన మీరు ఒక వ్యక్తిని చూస్తా ఉన్నారు కదా, ఇతనే కోషర్ కోహెన్. కోషర్ కోహెన్ అంటే దాని అర్థం ఏమిటంటే యాజకులలోనే ఇప్పుడు అక్కడ జరిగే బలి అర్పణలో ప్రధానమైన పాత్ర ఈ కుర్రాడే పోషించబోతా ఉన్నాడు. మనము బైబిల్ గ్రంథంలో కనుక మనం చూసినట్లయితే జరిగేది ఏమిటి? ఈ ఎర్రని పెయ్యిని బలి ఇచ్చిన తర్వాత ఆ బూడిదను ఒక యాజకుడు సేకరిస్తాడు. అయితే సేకరించిన వ్యక్తి పవిత్రుడై ఉండాలి, పరిశుద్ధుడై ఉండాలి. ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో ఈయనే ఆ యొక్క పనికి ఎంపిక చేయబడ్డారు. అయితే నాలుగు నాలుగు రోజుల కిందట కొంతమంది నాకు ఈ ఫొటోస్ ని పంపించి కోషర్ కోహిన్ దొరికేశాడంట కదండి, చాలా మంది చెబుతా ఉన్నారు, ఇక కార్యక్రమం జరిగిపోతా ఉందా అని అడుగుతా ఉన్నారు. కోషర్ కోహెన్ ఇప్పుడు దొరకడం ఏంటి? అతను ఎప్పుడో దొరికాడు. అయితే ఇప్పుడు బాహ్య ప్రపంచానికి ఇప్పుడు వారు అఫీషియల్ గా పరిచయం చేయడం జరిగింది. ఇంకొక విషయం చెప్పమంటారా, మీకు తెలియని విషయం, ఇటువంటి వ్యక్తులు తొమ్మిది మంది వారి దగ్గర ఉన్నారు. ఏమంటే బ్యాకప్ లేకుండా వారు ఏ పని చేయరు. red heifers ని ఐదు red heifers ని తెచ్చుకున్నారు. ఒకటి వారికి చాలు, ఒకటి పని చేయకపోయినా ఇంకొకటి పని చేస్తుందన్న ఉద్దేశంతో. అయితే యాజకులు సిద్ధంగా ఉన్నారు. ఇటువంటి బూడిద సేకరణ వంటి ప్రధాన కార్యాలు జరగటానికి అవసరమైన కోషర్ కోహెన్స్ వారి దగ్గర పవిత్రులైన వారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూస్తున్న కుర్రాడి లాంటి వారు తొమ్మిది మంది ఉన్నారు. చాలా మందికి తెలియని విషయం, తెలియక చాలా మంది ప్రకటిస్తూ ఉన్నారు, దొరికేశాడు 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 అని హడావుడి చేస్తున్నారు. ఇప్పుడు కాదు, తొమ్మిది మందిని ఎప్పుడో సిద్ధం చేసుకున్నారు. ఇప్పుడు ఒక వ్యక్తిని ఇతడు నిర్వహించబోతా ఉన్నాడు కార్యాన్ని అని చెప్పి బాహ్య ప్రపంచానికి వారితన్ని డిస్క్లోజ్ చేశారు. అయితే కోషర్ కోహెన్ అనే వ్యక్తి చాలా పరిశుద్ధుడై ఉంటాడు, పవిత్రుడై ఉంటాడు. ఈ తొమ్మిది మంది ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా ఎప్పుడూ హాస్పిటల్కి వెళ్ళని వాళ్ళు, కనీసము శవాన్నైనా చూడని ముట్టని వ్యక్తులు వీరు వీరు పరిశుద్ధులుగా ఉన్నారు. ఆ పరిశుద్ధ కార్యము చేయటానికి వీరిని టెంపుల్ ఇన్స్టిట్యూట్ వారు ఎంపిక చేయడం జరిగింది. అయితే ప్రియులారా, ఇక్కడ మనకు అర్థమవుతుంది ఏంటంటే ఆ వంతెన నిర్మాణము, ఇంకా చెప్పాలంటే ఆ వుడెన్ వాక్వే నిర్మాణం ఒకటి జరగవలసి ఉంది. దానిపై నుంచి యాజకులు నడుచుకుంటూ వెళ్తారు. సో that సమాధిలో ఉన్న ప్రాంతంలో వారు అడుగు పెట్టని వారుగా ఉంటారు. అది తప్ప మిగతా విషయాలన్నీ కూడా రెడీ అయిపోయినాయి. మరి ఎందుకు పోస్ట్ పోన్ చేస్తా ఉన్నారు? రెండు వేల సంవత్సరాల నుండి వారు ఎదురు చూశారు కదా, ఇంకా ఆగేటటువంటి అవకాశం లేదు కదా అంటే మనకు అర్థమవుతున్న విషయం ఏమిటంటే ఖచ్చితముగా ఇజ్రాయెల్ గవర్నమెంట్ నుండే బ్యాక్ స్టెప్ వేయాలని ఆదేశాలు వస్తున్నట్టుగా క్లియర్ గా మనకు తెలుస్తోంది. దానికి కారణం ఏమిటంటే దీని గురించి ప్రపంచవ్యాప్తంగా రచ్చ అయిపోయింది. మన దేశంలోనే ఇంతలాగా ప్రాచుర్యంలోకి వచ్చిందంటే ఇజ్రాయెల్ దేశంలో ఉన్న పరిస్థితిని మీరు అర్థం చేసుకోండి. సో ఇంత మీడియా అటెన్షన్, పీపుల్ అటెన్షన్ ఉన్న ఈ సమయంలో దీన్ని చేసినట్లయితే శత్రువుల నుండి ప్రమాదం పొంచి ఉంటుందని గవర్నమెంట్ భావిస్తూ ఉంది. ఆల్రెడీ హమాస్ వారు ప్రకటించారు ఈ red heifer ఎర్రని పేరుని తీసుకురావటమే యుద్ధానికి కారణమని. కాబట్టి గవర్నమెంట్ భద్రత విషయంలో, రక్షణ విషయంలో దృష్టిలో పెట్టుకుని దీన్ని ప్రస్తుతానికి పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా ఒక పొలిటికల్ రీజన్ మాత్రమే కారణమని మనకు క్లియర్ గా అర్థమవుతోంది. ఇంకొక యాంగిల్ మనం ఆలోచన చేసినట్లయితే ఇప్పుడు వారు ఏదైతే అఫీషియల్ గా ప్రకటన చేస్తా ఉన్నారో అది అబద్ధము కూడా అయి ఉండవచ్చు. ఎందుకంటే ప్రియులారా, ఆరు ఎట్లాగా జరగట్లేదని చెప్పి, కానీ ఒక విషయం మాత్రం చెప్తానండి, ఎప్పుడు జరుగుతుందో కానీ రాత్రి తెల్లవారు లోపే అది జరిగిపోతుంది. సడన్ గా న్యూస్ వచ్చేస్తుంది మనకి బలి అర్పణ కార్యక్రమము జరిగిపోయిందని. ఆ రకంగా సీక్రెట్ గానే దీన్ని జరిగించేటువంటి అవకాశాలు ఇప్పుడైతే కనిపిస్తా ఉన్నాయి. ఏదైనప్పటికీ అక్టోబర్ లోపు ఖచ్చితంగా బలి జరిగిపోవాలి, ఆ కార్యము జరుగుతుంది. ఇది దైవ కార్యము. ఇది జరిగిన తర్వాత బైబిల్లో చెప్పబడిన ఇంకా అనేకమైన ప్రవచనాలు అన్ఫోల్డ్ అవ్వబోతా ఉన్నాయి. వాటన్నిటిని కూడా మీరు మిస్ అవ్వకూడదంటే ఖచ్చితంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే చాలా మంది చాలా చెప్తున్నారండి, మేము కన్ఫ్యూజ్ అయిపోతా ఉన్నాం అంటే మీరు చూడండి, ఫేస్బుక్ లో టెంపుల్ ఇన్స్టిట్యూట్ అఫీషియల్ హ్యాండిల్ ఉంటుంది, దాన్ని ఫాలో అవ్వండి. వారు అఫీషియల్ గా ఇచ్చిన సమాచారాన్ని మీరు తెలుసుకోగలుగుతారు. రెండు, ఇంకోటి బిహోల్డ్ ఇజ్రాయెల్ అనే ఒక సంస్థ ఉంది, దాని నాయకుడు ఆయన పేరు ఆమీర్ సార్ఫాటి. వారి దగ్గర నుండి వచ్చే అప్డేట్స్ చాలా క్రిస్టల్ క్లియర్ గా ఉంటాయి. వారు ఇజ్రాయెల్ దేశంలోనే ఉంటారు. అక్కడ జరిగిన అప్డేట్స్ ప్రజలకు మినిట్ టు మినిట్ అందవేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా క్లియర్ గా మీకు అర్థం అవుటకు అవకాశం ఉంది. కాబట్టి ఎవరేం చెప్తే అదే కరెక్ట్ అని మీరు అనుకోవడానికి అవకాశం లేదు, ఎందుకంటే చాలా స్పెక్యులేషన్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. కాబట్టి అంతా రెడీగా ఉంది. కోషర్ కోహిన్ కూడా ఎప్పుడో తొమ్మిది మందిని వారు సిద్ధం చేశారు. ఇప్పుడు ఒక వ్యక్తిని డిస్క్లోజ్ చేయడం జరిగింది. త్వరలో ఈ కార్యక్రమం జరగబోతా ఉంది. మరి ఎప్పుడు జరగబోతా ఉన్నది అనేది మనందరం కూడా వేచి చూద్దాం. అప్డేట్స్ కోసం ఖచ్చితంగా ఈ వీడియోని లైక్ చేయండి, అట్లానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మన దేశంలో దీవించును గాక. ఆమేన్.